హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రఘురామ్. నీలమాధవునిగా నీలాచలంలో వెలసిన దేవదేవుడు, ఋషులచే సేవింపబడిన ఆ జగన్నాథ స్వామివారి రూపాన్ని ఈ తులసాకు మీద వేసే ప్రయత్నం అయితే చేశాను. ఈ చిన్ని ప్రయత్నాన్ని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం అస్సలు మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పూరీ రథయాత్ర ప్రత్యేకతే మరి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు, భక్తులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు, మనలో మంచితనం పెంచడానికి, విషభావాలు తొలగించడానికి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు, మనలో అహం పారద్రోలడానికి, ప్రేమాభిమానాలు పెంచడానికి. వస్తున్నాయి వస్తున్నాయి మనలో ఈర్ష్య అసూయలు పోగొట్టడానికి, భక్తి భావన పెంచడానికి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు. కాశీ, గంగా, బృందావన మృత్తిక, జగన్నాథ ప్రసాదం ఈ మూడు సాక్షాత్తు గోవింద రూపాలే మరి. ఎన్నో ప్రత్యేక విశిష్టతలు కలబోసుకుని ప్రపంచాకర్షణను సాధించింది ఈ పూరి జగన్నాథ క్షేత్రం. అంతేకాదు, స్వామివారికి సమర్పించే ప్రసాదం తయారీకి ఓ ప్రత్యేకత కూడా ఉంది. తయారు చేసేటప్పుడు ఎలాంటి వాసన రాదని, స్వామివారికి నివేదించగానే సువాసనలు వెదజల్లుతాయని భక్తులు చెబుతూ ఉండడం విశేషం మరి. ఆ పూరి జగన్నాథ స్వామి వారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఆనందంగా ఉండాలని ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక చిన్ని కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోరు.